ఎలక్షన్లు వస్తున్నాయంటే చాలు మన లీడర్లు ఇచ్చే హామీలు వింటుంటే అబ్బా అనిపిస్తుంది. రోడ్లు వేయిస్తాం, నీళ్లిస్తామనేవి పాత ముచ్చట్లు. ఇప్పుడు ట్రెండ్ మారింది. మా ఊర్లో ఎయిర్పోర్టు కట్టిస్తా, ఎలాన్ మస్క్తో మాట్లాడి రాకెట్ తెప్పిస్తా అనే రేంజ్లో హామీలిస్తున్నారు. వింటుంటే నవ్వొస్తుంది కదా. కానీ సర్పంచ్ ఎలక్షన్లలో కొందరు అభ్యర్థులిస్తున్న హామీలు చూస్తే మీరు షాక్ అవ్వడం ఖాయం. ఆ సరదా కదేంటో ఇప్పుడు చూద్దాం. నన్ను గెలిపిస్తే అమెజాన్ ఓనర్తో మాట్లాడి అందరికీ ఆన్లైన్ షాపింగ్ ఫ్రీగా ఇప్పిస్తా. యాపిల్ కంపెనీ ఓనర్తో మాట్లాడి ప్రతి ఇంటికి ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఫ్రీగా పంచుతా. ఊర్లోనే బీచ్ కట్టిస్తా. ఉప్పల్ స్టేడియంను మించిన స్టేడియం నిర్మిస్తా. ఇవన్నీ నేను చెబుతున్నవి కాదండోయ్, సర్పంచ్ ఎన్నికల్లో నిలబడ్డ ఓ అభ్యర్థి ఇస్తున్న హామీలు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముఠాపురంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న రావెల్ల కృష్ణారావు అనే ఆయన ఇచ్చిన హామీలు చూస్తే ఎవరైనా అవాక్కవ్వాల్సిందే. ఆయన మేనిఫెస్టోలో ఏముందో తెలుసా? ఊర్లో ఉన్న వీరన్నస్వామి గుడికి ఏకంగా ఎకరం భూమి విరాళంగా ఇస్తారట. అంతేకాదు, తను గెలిచిన ఐదేళ్లు ఊర్లోని ఇంటి పన్నులు, నల్లా బిల్లులు అన్నీ ఆయనే కడతారట. ప్రతి గుడికి, మసీదుకి, చర్చికి ఏటా యాభై వేల రూపాయలిస్తానని కూడా చెబుతున్నారు. మీ ఊర్లో కూడా ఇలాంటి విచిత్రమైన హామీలు ఎప్పుడైనా విన్నారా? అయితే కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి అందరికీ షేర్ చేయండి. ఇదొక్కటే కాదు, వికారాబాద్ జిల్లా పెద్దెమూల్ మండలం నాగులపల్లిలో యాదవరెడ్డి అనే మరో అభ్యర్థైతే ఇంకో అడుగు ముందుకేశాడు. తనను ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకుంటే ఊరి అభివృద్ధికి ఏకంగా ముప్పై లక్షల రూపాయలు విరాళంగా ఇస్తానని ప్రకటించాడు.
ఈ స్థానిక ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకుంటే నేను ముప్పై లక్షలు డొనేట్ చేస్తా అని పేపర్ యాడ్స్ కానీ పేపర్ స్టేట్మెంట్ కానీ ఇవ్వడం జరిగింది.
ఆ డబ్బుతో ఊర్లోని గుడికి, చర్చికి, మసీదుకి, కమ్యూనిటీ హాల్స్కి నిధులిస్తానని చెబుతున్నాడు. చూశారుగా మన సర్పంచ్ అభ్యర్థుల ప్రజాసేవ. ఓట్ల కోసం సీఎం రేంజ్లో హామీలు గుప్పిస్తున్నారు. డబ్బులిచ్చి పదవులు కొనుక్కుని మరీ ప్రజాసేవ చేస్తామంటున్న వీళ్ల మంచి మనసును ఏమనాలి? ఏదేమైనా ఈ ఎలక్షన్ల హడావిడిలో ఇలాంటి సరదా హామీలు మనకు కావాల్సినంత వినోదాన్ని పంచుతున్నాయి. అన్నట్టు స్టఫ్ మీరు కొంటే మందు ఖర్చులు నేనే పెట్టుకుంటా అని కూడా హామీ ఇస్తే బాగుండేది కదా.